మందమర్రి రామన్ కాలనీ ఏరియాలో రెండు సులభ్లను కూల్చడం కోసము రైల్వే ఆఫీసర్లు సులభ్ వర్కర్స్ని బెదిరిస్తున్నారు. గత 30 సంవత్సరాల క్రితము సింగరేణి యాజమాన్యం నిర్మించిన సులభ్ కాంప్లెక్స్లను రైల్వే అధికారులు ఏ పద్ధతిలో కూల్స్తారో ఇప్పుడు బహిరంగంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైల్వే అధికారులకు ఆల్రెడీ ఇదివరకే రైల్వే భూమికి సంబంధించినటువంటి గెట్లు ఉన్నాయి. దాన్ని కాకుండా అదనంగా లోపలికి వచ్చి ఈ సులభ్ కాంప్లెక్స్లు థర్డ్ లైన్కి అడ్డం ఉన్నాయనే విధంగా ఇవాళ రైల్వే అధికారులు కూల్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలను విరమించుకోవాలి. ఎందుకంటే గత 30 సంవత్సరాలు ఆ సులభ్ కాంప్లెక్స్లలో రెండు కుటుంబాలు జీవిస్తున్నాయి. రైల్వే అధికారులు చేసేటటువంటి ప్రయోగాలకు రెండు కుటుంబాలు రోడ్డున పడి వాళ్ళ వేతనాలు కోల్పోయేటటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. కనుక రైల్వే అధికారులు తమ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ని తీసుకొని IFTU నాయకత్వం దగ్గర రావాలని ఈ సందర్భంగా రైల్వే అధికారులని డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ట్రైన్లను కూడా ఆపుతామని చెప్పేసి ఈ సందర్భంగా రైల్వే అధికారులకు తెలియపరుస్తున్నాం.